Hello, welcome back to my channel navanithaAnil. నేనైతే షార్ట్లో పోస్ట్ చేసినట్టుగా అనూస్ వల్ల hair కండీషనర్ గురించి చెప్పాలనుకుంటున్నాను. వీడియో అయితే మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మీకు నచ్చితే నా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఎక్కువగా అనూస్ వాళ్ళ ప్రోడక్ట్సే వాడతాను. వేరే ప్రోడక్ట్స్ నేను వాడి ట్రై చేసి చూసాను, నాకు ఎందుకో కొంచెం హెడేక్ లాగా దురదలాగా అనిపించింది. అందుకనే నేను అప్పటి నుంచి అనూస్ వాళ్ళ ప్రోడక్ట్సే వాడతాను. ఈ hair కండీషనర్ కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే కొంచెం హెయిర్ కేర్ చెప్తాను. ఏంటంటే కొందరు ఆయిల్ హెవీగా పెట్టేసుకుంటుంటారు, మొత్తం ఆయిల్ హెడ్ హెయిర్ అంతా ఆయిల్లో ముంచినట్టుగా ఉంటుంది, అంతా కారిపోతుంటుంది. మరి అంతలా కూడా పెట్టకూడదు ఆయిల్, నార్మల్గా పెట్టుకోండి. వీక్లీ థ్రైస్ అలా పెట్టుకోండి. మంచిగా హెడ్ మసాజ్ చేసుకోండి. వీక్లీ థ్రైస్ అలా హెడ్ బాత్ చేయండి. హెల్తీగా ఉంటుంది మన హెయిర్ కూడా, డాండ్రఫ్ కూడా రాదు. నార్మల్గా చాలామంది హెయిర్ పెట్ హెయిర్కి ఆయిల్ పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా ఉంచుకుంటే బాగా హెల్తీగా ఉంటుంది, బాగా పెరుగుతుంది అనుకుంటారు. అలా కాదు. కావాలంటే మీరు చూడండి వీడియోస్. మనకి హెల్తీగా ఉండాలంటే హెడ్ బాత్, హెయిర్ని బాగా వాష్ చేస్తుండాలి. బాగా అంటే హెవీగా కూడా కాదు, నార్మల్గా చేసుకుంటే సరిపోతుంది. వీక్లీ థ్రైస్ అలాగా హెయిర్ ఆయిల్ కూడా పెట్టుకొని బాగా హెడ్ మసాజ్ చేసుకుంటుండండి. తర్వాత నేను hair కండీషనర్ కూడా ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. సేమ్ అనూస్ ఎన్న ఎలా అప్లై చేసుకుంటామో ఇది కూడా సేమ్ డికాషన్లోనే అప్లై చేసుకుంటాను. డికాషన్లో ఈ పౌడర్ కలిపేసుకొని కొంచెం కర్డ్, కొంచెం ఎగ్, ఓన్లీ వైట్దే వేయాలన్నమాట. ఎగ్ స్మెల్ పడని వాళ్ళు, ఎగ్ తినని వాళ్ళు ఉంటే దాన్ని స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఓన్లీ కర్డ్ వేసి బాగా ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మనకి హెయిర్కి ఆయిల్ పెట్టుకొని ఇది అప్లై చేసుకోవాలి. బాగా ఫస్ట్ అయితే చిక్కు లేకుండా కోమ్ చేసుకోండి. నేనైతే మంచిగా ఆల్రెడీ నాకు ఎక్కువగా ఏం లేదు, నార్మల్గా ఉండే, సో చేసేసుకొని ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. బాగా ఆయిల్ పెట్టుకొని కొంచెం హెడ్ మసాజ్ కూడా చేసుకోండి. నేనైతే వీక్లీ అవ్వకపోయినా ఒక వన్ టైం టూ టైం అలా చేస్తుంటాను. ఇలా హెడ్ మసాజ్ చేశాక దీన్ని అప్లై చేసుకోవడమే. సెక్షన్ సెక్షన్ వైజ్గా డివైడ్ చేసుకుంటూ సేమ్ మనం అనూసెన్న ఎలా అప్లై చేసుకున్నామో అదే ప్రాసెస్లో, కాకపోతే ఇది కొంచెం బాగా స్కాల్ప్కి అప్లై చేయండి, బాగుంటుంది. దీనివల్ల యూజెస్ ఏంటో చెప్తాను అన్నాను కదా. హెయిర్ ఫాల్ తగ్గుతుంది. మీకు ముందు ప్యాక్ చూపించాను కదా, ఆ ప్యాక్ మీద కూడా ఉంటుంది మీకు ఇంగ్లీష్లో తెలుగులో. హెయిర్ ఫాల్ తగ్గుతుంది అండ్ డాండ్రఫ్ పోతుంది, హెయిర్ కూడా బాగా హెల్తీగా తయారవుతుంది. ఇది ఇందులో no chemical free, chemicals ఉండదు, కెమికల్ ఫ్రీ ఇది. ఇలా సెక్షన్ సెక్షన్ వైజ్గా డివైడ్ చేసుకుంటూ మొత్తం కంప్లీట్గా పెట్టుకోవాలి. నేనైతే మీకు చెప్పాను, గ్లౌజెస్ లేకుండా మాత్రం అస్సలు ఏ హెయిర్ ప్యాక్ అయినా వేసుకోకూడదు. హెయిర్ ప్యాక్ కాదు, hair కండీషనర్ కూడా వేయను నేను ఏదైనా సరే. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి స్మెల్ రావడము, లేకపోతే మనం ఎంత వాష్ చేసుకున్నా అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అందుకనే మనం ఏ హెయిర్ ప్యాక్ వేసుకున్నా బాగా కేర్ తీసుకునే హ్యాండ్స్కి వేసుకోవాలి.
మా విక్రమ్ ఉన్నాడు కాబట్టి నేను అఫ్కోర్స్ గ్లౌజెస్ లేనిది వేసుకోను. ఇలా సెక్షన్ సెక్షన్ వైజ్గా డివైడ్ చేసుకుంటూ అలా నీట్గా అప్లై చేసుకోవడమే. అప్లై చేసేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది, ఇది ఎక్కువ అవసరం లేదు. తర్వాత వాష్ చేసుకోండి, హెయిర్ మీకే అర్థమైపోతుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.